Hi friends, welcome to Raju All in Telugu our channel. Friends, ఈ వీడియోలో మనం Interlink Network లో ITLX Super Wallet హెచ్సిఎస్ ఎలాగ పెంచుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హెచ్సిఎస్ వలన మనకు వెరిఫైడ్ ఐటీఎల్జీ ఐటీఎల్జీ అయితే మనకు ఎక్కువ రావడం జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం ఎలానో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ముందుగా మనం ఓపెన్ చేద్దాం వాలెట్. సో వాలెట్ ఓపెన్ చేయాలంటే ఈ విధంగా మీరైతే ఓపెన్ చేయాలి. సో వాలెట్ ఓపెన్ చేయగానే మనకైతే ఈ విధంగా కన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో నాకు హెచ్సిఎస్ ఎంత ఉందో ఒకసారి చూద్దాము. సో ప్రొఫైల్ దగ్గర అయితే క్లిక్ చేయాలి. సో క్లిక్ చేస్తే చూసారు కదా, నాదైతే zero point three one five three అయితే హెచ్సిఎస్ ఉంది. సో నాకు ఇంతకు ముందు అయితే చాలా తక్కువ ఉండింది, జీరో పాయింట్ జీరో ఎయిట్ ఉండింది అనమాట. సో ఇప్పుడైతే నాకు zero point three one five three అయితే వచ్చింది. సో మనకు హెచ్సిఎస్ ఏ విధంగా పెరుగుతుంది? సో మనం గ్రూప్ మైనింగ్ చేయడం వలన కూడా హెచ్సిఎస్ అయితే పెరగడం జరుగుతుంది. అలాగే గేమ్స్ అలా ఆ విధంగా గేమ్స్ ఆడడం వలన కూడా మనకు హెచ్సిఎస్ పెరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు అయితే మనకు చాలా మందికి ఇక్కడ అయితే zero point zero some digits చూపిస్తుంది. సో వాళ్ళు ఎలా చేసుకోవాలంటే ఒక వాలెట్ క్రియేట్ చేసుకోవాలి. సో వాలెట్ క్రియేట్ చేయాలంటే చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో క్లిక్ చేయగానే ఇక్కడ manage sorry add and manage wallet అని ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా చూపిస్తుంది. సో ఇక్కడైతే నేను ఆల్రెడీ నాకు రెండు ఇంటర్లింక్ ఐడీస్ ఉన్నాయన్నమాట. సో నేనైతే రెండింటికి రెండేసి అయితే క్రియేట్ చేసుకున్నాను. నాకు చాలా హెచ్సిఎస్ తక్కువ ఉండింది, జీరో పాయింట్ జీరో డిజిట్స్తో ఉండడం జరిగింది. కాబట్టి నేను రెండు ఇంటర్లింక్ ఐడీస్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దానికి రెండు క్రియేట్ చేసుకున్నాను. సో మీరు కూడా ఇలా క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే యాడ్ అకౌంట్ అనేసి ఉంది, తర్వాత కిందన కూడా యాడ్ అకౌంట్ అనేసి ఉంది. సో మీరు దేంట్లో అయినా క్లిక్ చేసి యాడ్ అకౌంట్ అయితే చేసుకోవచ్చు. సో నేను ప్లస్ సింబల్ ఉంది కదా యాడ్ అకౌంట్ అనేసి, దీంట్లో అయితే క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే ఇక్కడ క్రియేట్ అకౌంట్ అనేసి ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయాలి. సో క్రియేట్ చేయగానే చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు యాడ్ అయితే అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో మనమైతే బ్యాక్ వెళ్దాం. సో బ్యాక్ వెళ్తున్నాను, బ్యాక్ వెళ్ళి మళ్ళీ సో చూస్తున్నారు కదా, మనకైతే దీంట్లో ఫస్ట్ దాంట్లో అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే కొత్తగా క్రియేట్ చేసుకున్న అకౌంట్ అనమాట, అంటే వాలెట్ అకౌంట్. సో ఇదైతే ఇప్పుడు కనెక్ట్ చేద్దాం. కనెక్ట్ చేసే కనెక్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ దాంట్లో కాబట్టి కనెక్ట్ సారీ వేరేది కనెక్ట్ అయిపోయింది. సో సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను దీన్ని కనెక్ట్ అయితే చేయడం జరిగింది. సో ఒకసారి మనం బ్యాక్ వెళ్ళి మళ్ళీ కింద ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేద్దాం.
సో ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు రిఫరల్ కోడ్ అయితే ఇవ్వకూడదు ఫ్రెండ్స్. కనెక్ట్ now అని ఉంది కదా, దీంట్లో అయితే క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో రిఫరల్ కోడ్ తర్వాత ఇవ్వాలి ఫ్రెండ్స్. ముందైతే మీరు కనెక్ట్ వాలెట్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. సో కనెక్ట్ now అని ఉంది కదా, యాక్సెప్ట్ అయితే క్లిక్ చేయాలి. సో యాక్సెప్ట్ క్లిక్ చేయగానే మనకైతే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ విధంగా రావడం జరిగింది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే స్టార్ట్ మైనింగ్ ఉంది కదా, క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి మళ్ళీ నేనైతే వాలెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో వాలెట్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి మళ్ళీ కింద ప్రొఫైల్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఇప్పుడైతే నేను రిఫరల్ కోడ్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే రిఫరల్ కోడ్ ఎంటర్ చేశాను ఫ్రెండ్స్. సబ్మిట్ అయితే క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మీరు కూడా వాలెట్ కనెక్ట్ చేసి రిఫరల్ అయితే తర్వాత ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత మీకైతే ఇక్కడైతే పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను రెండు అకౌంట్ ఆల్రెడీ రెండు క్రియేట్ చేసుకున్నాను కాబట్టి నాకు అయితే అంతే చూపిస్తుంది. సో మీరు ఏదైతే క్రియేట్ చేసుకున్నారో వాలె వాలెట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మనకైతే ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సో ఇందాక రెడ్లో చూపించింది కదా ఇది, సో ఇప్పుడైతే గ్రీన్ అయిపోయింది కనెక్టెడ్ అనేసి. సో ఈ విధంగా అయితే మీరు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇంకొకటి ఏంటంటే మనకు ఈ ఈ వాలెట్కిను సో ఈ ఈ వాలెట్కును ఇంతకు ముందు ఏదైతే ఉందో వాలెట్ ఇది, దీనికి సేమ్ హెచ్సిఎస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం ఇది ఓపెన్ చేసి చూద్దాము. సో ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సేమ్ స్కోరింగ్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు కూడా మీ హెచ్సిఎస్ మీ హెచ్సిఎస్ అయితే ఇక్కడ తక్కువ చూపిస్తే జీరో పాయింట్ వన్ కానీ టూ కానీ చూపిస్తే మీరు కూడా మార్చుకోండి ఫ్రెండ్స్. సో వాలెట్ మార్చడం వలన మీకైతే ఇక్కడ హెచ్సిఎస్ పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నాది కూడా ఇలానే పెరిగింది, నాదైతే చాలా చాలా తక్కువ ఉండింది. సో ఇలాగా వాలెట్ మార్చడం వలన నాకు పెరిగింది ఫ్రెండ్స్. ఇంకో వాలెట్ క్రియేట్ చేసుకోవడం వలన. సో మీరు కూడా ఇంకో వాలెట్ క్రియేట్ చేసుకొని మీ యొక్క హెచ్సిఎస్ని పెంచుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఎవరైనా ఇంకా కొత్తగా వాలెట్ క్రియేట్ చేయని వాళ్ళు ఉంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూసి మీరు ఈ వాలెట్ అయితే క్రియేట్ చేసుకోండి. ఇదైతే వాలెట్ ఎలాగా రెండోసారి ఎలాగ వాలెట్ క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియో అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.